శృంగవరపుకోట పట్టణ కేంద్రంలో భారత విద్యార్థి ఫెడరేషన్(ఎస్ఎఫ్ఐ) ఆధ్వర్యంలో రాఖీ పండుగ దినోత్సవం సందర్భంగా రాఖీ పండుగ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలపై జరిగే దాడుల్ని ఖండిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో 200 మందికి పైగా విద్యార్థినులు పాల్గొని నినాదాలు చేస్తూ మహిళా చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని, మహిళలకు రక్షణ కల్పించాలని ర్యాలీ నిర్వహించారు. ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయక కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో మండల కమిటీ సభ్యులు మణి, రత్న, చిన్న, తిలక్, కిరణ్, గౌరీ శంకర్, శంకర్, మహేష్, టి మహేష్, సాయి, చైతన్య, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
అరే రమేష్, కట్టించుకోండి, కట్టండి అమ్మా, అందరికి కట్టండి. మన ఎస్ఎఫ్ఐ పిల్లలకి అందరికీ కట్టండి. ఇలా రా ఆనంద్, ఆనందాన్ని కట్టండి, ఆనందాన్ని కట్టండి. రాము కట్టించు.
ఉన్నాము. అయితే ఈరోజు ఈ రక్షాబంధన్ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, మహిళలపై ఎప్పటికప్పుడు నిరంతరము దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలోనే దాదాపు 1986 నుండి ఈ రోజు వరకు అమ్మాయిలపైన నిరంతరం దాడులు జరిగి దాదాపు వందలాది మంది అమ్మాయిల్ని అత్యాచారం చేసి చంపేసి ఆ ధర్మస్థలి అనేటటువంటి ప్రాంతము కర్ణాటకలోనే అక్కడ పాతి పెట్టడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలోనే అస్థిపంజరాలు ఇవన్నీ కూడా తీస్తున్నారు. అయితే మన భారతదేశంలోనే ఇంతవరకు అనేకమైనటువంటి దాడులు జరుగుతున్నా సరే, దాదాపు వందలాది మంది అమ్మాయిలపైన అత్యాచారాలకు పాల్పడుతున్నా సరే, ఇప్పటి కనీసము ప్రభుత్వాలు కానీ యంత్రాంగం కానీ ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. అందుకని చెప్పి రక్షాబంధనం ఒక పక్క అమ్మాయిలపై జరుగుతున్న దాడులను అరికడుతూనే ఇంకో పక్క అమ్మాయిలకు సోదరభావాన్ని పెంపొందించాలి అన్న ఉద్దేశంతోనే ఈ రక్షాబంధన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అమ్మాయిలకు ఎప్పటికప్పుడు దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులు ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళకి అనుగుణంగా ఉన్నటువంటి చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. ఈ మధ్యకాలంలోనే దాదాపు 1998 నుండి ఇప్పటి వరకు కర్ణాటకలోని ధర్మస్థలి అనేటటువంటి ప్రాంతంలోనే ఆ గుడి చుట్టుపక్కల దాదాపు 400 మంది అమ్మాయిల్ని అత్యాచారం చేసి చంపేసి పాతేస్తే ఈ మధ్యకాలంలోనే అస్థిపంజరాలు ఇవన్నీ కూడా తీస్తూ ఉన్నారు. అయితే 400 మంది మన భారతదేశంలో చనిపోయినా సరే ఇప్పటికే కనీసం అమ్మాయిలపైన అత్యాచారాలు జరుగుతున్నా సరే ప్రభుత్వాలు ఏం పట్టించుకోలేదు. అందుకోసం అని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఈ ధర్మస్థలిలో జరిగినటువంటి సంఘటన ఏ రాష్ట్రంలో కానీ, ఏ దేశంలో కానీ, ఏ జిల్లాలో కానీ జరగకుండా ఉండాలని చెప్పేసి ఈ రక్షాబంధన్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఆ అబ్బాయిల తరపు నుండి ప్రతిజ్ఞ చేస్తాము. ప్రతిజ్ఞ అందరు చెప్పాలి. సందర్భంగా మన సంస్కృతిలోనే గొప్ప విలువలను పునరుద్ధరిస్తూ ప్రతి సోదరుడిగా, సోదరునిగా సురక్షితత్వం, గౌరవం కోసం నిరంతరం కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. స్త్రీల పట్ల జరుగుతున్న అన్యాయాలను, అసమానతలను ఎప్పుడూ సహించను.
ఎవరు పాటించరు.
వాటిని ధైర్యంగా ఎదుర్కొంటాను. నా కుటుంబంలోనే, సమాజంలోనే ప్రతి బాలిక, ప్రతి మహిళ సురక్షితంగా జీవించే హక్కు కోసం పోరాడతాను. స్త్రీ పురుష సమానత్వం కేవలం నినాదంగా కాకుండా నా రోజువారీ జీవితంలో ఆచరిస్తాను. మౌనంగా ఉండిపోకుండా గురైన సోదరికి నా ఆదుకోలు, ఆత్మీయత ఇస్తాను. రాఖీ బంధం కేవలం ఒక సాంప్రదాయం కాదు, ఇది ఒక పవిత్రమైన సామాజిక బాధ్యత.
చెప్పురా.
ఈ ప్రతిజ్ఞలను నా జీవితాంతం పాటిస్తానని భగవంతుని సమానమైన.